Hi hello నమస్తే, welcome back to our channel A nine media. చాలా మంది నాయకులు వస్తుంటారు, పోతూ ఉంటారు, కానీ కొంతమంది మాత్రం ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు. అలాంటి నాయకులు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి అరుదైన నాయకులు డాక్టర్ YS Rajasekhara Reddy గారు ఒకరు. డాక్టర్ YS Rajasekhara Reddy గారు ఎంత గొప్ప నాయకుడు అంటే ఆయన మరణాన్ని తట్టుకోలేక దాదాపు నూట ఇరవై మంది పైన ప్రజలు మరణించారు. ఇప్పటికీ ఆయన ఫోటోని ఒక దేవుడిలాగా పూజిస్తుంటారు. ఇక మీరే అర్థం చేసుకోవచ్చు ప్రజల హృదయాల్లో ఎలాంటి చోటు సంపాదించారు అని. YS Rajasekhara Reddy చివరి రోజు ప్రయాణిస్తున్న సమయంలో ఏమైంది? YS Rajasekhara Reddy గారు మరణం వెనుక ఏమైనా కుట్ర దాగి ఉందా? తెలుసుకుందాం పదండి. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో YS Rajasekhara Reddy గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన కొద్ది రోజులకే YS Rajasekhara Reddy గారు ఒక కొత్త ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయాలని ఒక ఆలోచన వచ్చింది. ఆ ప్రోగ్రాం పేరు రచ్చబండ. అసలు దేనికి రచ్చబండ అంటే ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు వేల నాలుగు సంవత్సరంలో YS Rajasekhara Reddy గారు అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో నూట ఎనభై స్థానాల్లో పోటీ చేయగా నూట ఎనిమిది స్థానాల్లో కాంగ్రెస్ జెండా ఎగురవేసింది. తెలుగుదేశం పార్టీకి నలభై ఏడు తక్కువ స్థానాలతో సరిపెట్టుకుంది. కానీ రెండు వేల తొమ్మిది సంవత్సరంలో అసెంబ్లీ ఎన్నికల్లో నూట యాభై స్థానాలు మాత్రమే గెలిచింది కాంగ్రెస్. తెలుగుదేశం పార్టీ మాత్రం తొంభై రెండు స్థానాల్లో గెలిచింది. రెండు వేల నాలుగు సంవత్సరం జరిగిన ఎన్నికలతో పోలిస్తే రెండు వేల తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ మెజార్టీ తగ్గిందని చెప్పుకోవచ్చు. అప్పటి వరకు కాంగ్రెస్ హయాంలో రైతులకు ఉచిత current, Indiramma housing scheme, Rajiv Aarogyasri, పావలా వడ్డీ రుణాలు ఉన్నాయి, అంబులెన్స్ సౌకర్యం, ఫీజు రీయింబర్స్మెంట్ ఇలా చాలా పథకాలు కూడా రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో మెజార్టీ తగ్గింది అన్న ఉద్దేశంతో అసలు ఆ పథకాలు ప్రజలకు అందుతున్నాయా లేదా అనే విషయాల గురించి తెలుసుకోవడానికి నేరుగా ప్రజలతో మాట్లాడడానికి రచ్చబండ అనే ప్రోగ్రాం ysr మైండ్లో వచ్చింది. ఇక అప్పుడే సెప్టెంబర్ రెండవ తేదీన చిత్తూరులో రచ్చబండ ప్రోగ్రాం కండక్ట్ చేశారు. సెప్టెంబర్ ఒకటవ తేదీన వాతావరణం అనుకూలంగా లేదు, రేపు ఒక్కరోజు ఆగి వెళ్ళొచ్చు కదా అని చాలా మంది నాయకులు అయితే ysr గారు చెప్పారు. ఆయన కూడా YS Rajasekhara Reddy గారు ఆ చెప్పిన తేదీ ఖచ్చితంగా రచ్చబండ దగ్గర వెళ్ళి ప్రజలతో కలవాలి, ఒకవేళ వెళ్ళకపోతే ఇచ్చిన మాట తప్పినట్టు ఉంటుందని అనుకూలంగా లేని వాతావరణాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్లారు. బేగంపేట వెళ్ళేసరికి బెల్ ఫోర్ థర్టీ హెలికాప్టర్ రెడీగా ఉంది. ఈ హెలికాప్టర్ని చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ హయాంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో ఇరవై ఐదు కోట్లు పెట్టి ఈ హెలికాప్టర్ను కొనుగోలు చేశారు. ప్రతి సంవత్సరం కూడా ఈ హెలికాప్టర్ని చెక్ చేసి బాగుందా లేదా అని ఎయిర్ వర్తి సర్టిఫికేట్ తీసుకుంటేనే ఫ్లై అవ్వాలి. కానీ రెండు సంవత్సరాలుగా ఈ హెలికాప్టర్కి ఎలాంటి ఎయిర్ వర్తి సర్టిఫికేట్ తీసుకోలేదని ఇండియా టుడే సోర్సెస్ చెప్పాయి. ఇకపోతే state aviation academy managing director అయిన కేవీ బ్రహ్మానందరెడ్డి హెలికాప్టర్ మంచి కండిషన్లో ఉంది, ఎలాంటి ప్రాబ్లం లేదు, అదేవిధంగా ఎయిర్ వర్తి సర్టిఫికేట్ ఇంకా రెండు సంవత్సరాల వరకు గడువు ఉందని చెప్పుకొచ్చారు. కానీ ఆ రోజు బెల్ ఫోర్ థర్టీ హెలికాప్టర్ మాత్రం గాల్లో ఎగరలేదు. దానికి బదులుగా Agusta A W one thirty nine హెలికాప్టర్లో వెళ్లాల్సింది. కానీ అది అప్పటికి రెడీగా లేకపోవడం వల్ల బెల్ హెలికాప్టర్లో ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి టేకప్ అయింది. ఆ హెలికాప్టర్కి captain S K Bhatia, captain M S Reddy pilots గా ఉన్నారు. అదే సమయంలో హైదరాబాద్ లో ఎక్కువ వర్షం అయింది. అదే సమయంలో మీడియా ఫోకస్ మొత్తం గణేష్ నిమజ్జనం మీద ఉంది. ఇక YS Rajasekhara Reddy గారు రచ్చబండ ప్రోగ్రాం కోసం మూడు చోట్లకు వెళ్లాల్సి ఉంది. రచ్చబండ దగ్గర YS Rajasekhara Reddy కలవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. పదిన్నర గంటలకు చిత్తూరుకు చేరాల్సిన హెలికాప్టర్ సమయం ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు హెలికాప్టర్ జర్నీ అందరూ అనుకున్నట్టుగానే జరిగింది. కానీ తొమ్మిది పన్నెండు నుంచి తొమ్మిది పదహారు నిమిషాల మధ్యలో రేడార్లో ఉన్న రెడ్ ప్యాచెస్ గురించి ఇద్దరు పైలట్లు మాట్లాడుకుంటున్నారు. నిజానికి ఆ సమయంలో హెలికాప్టర్ ప్రమాదకరమైన మేఘాల మధ్యలో వెళ్తూ ఉంది. తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకి కృష్ణానది మీద వెళ్తున్నారని ఏటీసీ ఎయిర్ క్రాఫ్ట్ కి తెలియజేశారు. తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు YS Rajasekhara Reddy గారు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ నుంచి సిగ్నల్స్ వస్తున్నాయి, వెళ్తున్నాయి. అంతవరకు బాగానే ఉంది. తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు హైదరాబాద్ ఏటీసీతో మాట్లాడుతున్న పైలట్ తర్వాత చెన్నై ఏటీసీ రేంజ్ లోకి వస్తామని తెలియజేశారు. ఇక హైదరాబాద్ ఏటీసీ వాళ్ళు చెన్నై ఏటీసీ వాళ్లకు సమాచారాన్ని అందించారు. తొమ్మిది గంటల రెండు నిమిషాలకు బెల్ హెలికాప్టర్ ప్రకాశం కర్నూలు బార్డర్ లో ప్రయాణం చేస్తూ ఉన్నట్టు సిగ్నల్స్ వచ్చాయి. తొమ్మిది గంటల ముప్పై నిమిషాల సమయంలో హెలికాప్టర్ వచ్చే సిగ్నల్స్ కట్ అయిపోయాయి. ఏటీసీ రాడార్ నుండి మాయమైపోయింది. హెలికాప్టర్ లో ఉన్న వాళ్ళతో కాంటాక్ట్ అవ్వడానికి ఎవరి దగ్గర సిగ్నల్ లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఆ హెలికాప్టర్ లో శాటిలైట్ మొబైల్ ఫెసిలిటీ కూడా లేదు. ఇక YS Rajasekhara Reddy గారి కోసం రచ్చబండ దగ్గర అధికారులు, ప్రజలు మొత్తం వేచి చూస్తున్నారు. అక్కడికే చాలా సమయం అయిపోయింది. మీడియా ఫోకస్ మొత్తం YS Rajasekhara Reddy గారి మీదకి ఒకేసారిగా మళ్ళింది. ప్రతి న్యూస్ ఛానల్లో YS Rajasekhara Reddy గారు నల్లమల అడవుల్లో కనిపించట్లేదని హెడ్లైన్ లో కూడా పడిపోయింది. అంతవరకు సైలెంట్ గా ఉన్న ప్రజలు, అధికారులు మొత్తం షాక్ గురయ్యారు. అంతవరకు హెలికాప్టర్ గురించి ఎవరికి ఎలాంటి విషయం తెలియకపోవడం వల్ల సెర్చ్ ఆపరేషన్ మొదలైంది. ఇక జనాలు మొత్తం ఆందోళనకు గురయ్యారు. అధికారులు, నాయకులు వర్షం పడుతూ ఉండడంతో ఏదో ఒక చోట ల్యాండ్ చేసి ఉంటారని అనుకున్నారు. అప్పుడే రెస్క్యూ టీమ్ స్టార్ట్ అయిపోయింది. యూనియన్ హోమ్ మినిస్టర్ దగ్గరలో ఛత్తీస్గఢ్ అలాగే ఒరిస్సాలో ఉన్న ఐదు వందల మంది సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్సెస్ ని ఆ సెర్చ్ ఏరియాకు పంపించారు. ఆ హెలికాప్టర్ ఏ ప్రదేశంలో అయితే సిగ్నల్ మిస్ అయిందో ఆ ప్రదేశం చుట్టూ మొత్తం సెర్చ్ చేయడం ప్రారంభించారు. చాలా మంది పోలీసులు, అనుభవం గల రెస్క్యూకి సంబంధించిన ఆఫీసర్లు, ఆ ప్రాంతం మీద పూర్తి అవగాహన ఉన్న తెగజాతి వారు మొత్తం ఆ సెర్చ్ లో భాగమయ్యారు. కృష్ణానది రివర్ మీద కూడా సెర్చ్ ఆపరేషన్ కొనసాగించారు. అప్పటికే సాయంత్రం అయినా కూడా YS Rajasekhara Reddy గారి నుంచి ఎలాంటి ఆచూకీ తెలియలేదు. అప్పటికి చాలా మంది నాయకులు ఆయన ఒక సురక్షిత ప్రాంతంలో అయినా దిగి ఉంటారు, ఆయనకి ఏం కాదు అంటూ ప్రజలను ఆందోళన గురి కాకుండా మాటలు చెప్తున్నా కూడా అందరిలోనూ ఒక తెలియని భయం. రాత్రి అయినా కూడా నల్లమల అడవి మొత్తం జల్లెడ పడుతున్నారు. అయినా కూడా రాజశేఖర రెడ్డి గారి ఆచూకీ తెలియలేదు. సెప్టెంబర్ మూడు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఎయిర్ ఫోర్స్ కు చెందిన ఎం ఎయిట్ హెలికాప్టర్ కి రుద్రకోడు గుంట మీద YSR Rajasekhara Reddy గారి హెలికాప్టర్ ని కనిపెట్టి, కానీ ఆ సమయంలో ఆ ప్రాంతం మొత్తం కాలిపోయి హెలికాప్టర్ మొత్తం ముక్కలు ముక్కలుగా పడి ఉంది. అందులో ప్రయాణించిన YS Rajasekhara Reddy గారితో సహా ఇద్దరు పైలట్స్, స్పెషల్ సెక్యూరిటీ అయిన పి సుబ్రహ్మణ్యం, చీఫ్ సెక్యూరిటీ అయిన ఐఏఎస్ వెస్లీ, వీళ్ళందరి శరీరాలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. ఆ న్యూస్ స్పీడ్ గా స్ప్రెడ్ అయిపోయింది. అన్ని న్యూస్ ఛానల్స్ లో YS Rajasekhara Reddy గారు ఇక లేరు అంటూ బ్రేకింగ్ న్యూస్లతో మారుమ్రోగిపోయాయి. జనాలు మొత్తం ఏ వార్త వినకూడదని అనుకున్నారో అదే వార్తను విని కన్నీరు మున్నీరుగా అయ్యారు. కొంతమంది ఆ మరణ వార్త విని తట్టుకోలేక చనిపోయిన వారు కూడా ఉన్నారు. దాదాపు నూట ఇరవై మంది కంటే ఎక్కువ మంది చనిపోయారు. రాష్ట్రం మొత్తం శోక సంద్రంలో మునిగిపోయింది. దొరికిన ఆ బాడీని అక్కడే పోస్ట్ మార్టం చేసి స్పెషల్ ఫ్లైట్ ద్వారా హైదరాబాద్ తీసుకొని వచ్చారు. ఇక YS Rajasekhara Reddy గారి చివరి చూపు కోసం జనాలు తండోపతండాలుగా వచ్చారు. కడప జిల్లాలోని ఇడుపులపాయలో YS Rajasekhara Reddy గారి అంత్యక్రియలు జరిపి అందరికీ వీడ్కోలు పలికారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇలాంటి సంఘటనల వల్ల మరణించడం ఇదే మొదటిసారి. ఆ తర్వాత అసలు కథ మొదలైంది. YS Rajasekhara Reddy గారు మరణించడంతో చాలా రూమర్స్ స్ప్రెడ్ అయ్యాయి. ఆపోజిషన్ పార్టీ వాళ్ళు చంపించారని, సొంత పార్టీ వాళ్ళే మాస్టర్ ప్లాన్ వేసి చంపించారని, బిజినెస్ విషయాల్లో ysr ఎంట్రీ అవడం వల్ల ఇండస్ట్రియలిస్ట్ అంతా కలిసి చంపించారని అనేక రూమర్స్ అయితే స్ప్రెడ్ అయ్యాయి. అప్పుడే సిబిఐ ఎంట్రీ ఇచ్చింది. సిబిఐ ఇన్వెస్టిగేషన్ లో భాగంగా హెలికాప్టర్ లో ప్రయాణిస్తున్నప్పుడు హెలికాప్టర్ లోపం వల్లే కరెక్ట్ గా అదే టైంలో వాతావరణం అనుకూలంగా లేకపోవడం వల్ల హెలికాప్టర్ ముందుగా ఒక పెద్ద చెట్టుకు ఢీకొట్టింది. కింద పడి ముక్కలు ముక్కలుగా అయిపోయింది.
దాంతో ysr తో సహా హెలికాప్టర్లో ఉన్న అందరూ అక్కడికక్కడ చనిపోయారు. వాళ్ళందరి శరీరాల్లోని అవయవాలు బయటకు వచ్చి వాళ్ళ బాడీ మొత్తం కాలిపోయాయి అని ఇందులో ఎవరి హస్తం లేదని సిబిఐ పేర్కొంది. నిజానికి ఆ ప్రమాదం జరిగిన మొత్తం ప్రాంతాన్ని ఒక మారణ హోమాన్ని తలపించింది. ysr మరణం తర్వాత రాజకీయాల్లో పెనుమార్పు వచ్చేసి కాంగ్రెస్ పార్టీ పతనం అప్పటి నుండే ప్రారంభమైంది. రాష్ట్రం రెండు భాగాలుగా విడిపోయింది. నిజానికి YS Rajasekhara Reddy లాంటి గొప్ప నాయకుడు తెలుగు ప్రజలకు దొరకడం చాలా కష్టం. మరికొన్ని ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.